Hi viewers, welcome to News six G YouTube channel. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల వచ్చే లాభం అంత తీయగా ఉంటుంది. మితిమీరిన ఖర్చు పేదరికం పాలు చేస్తుంది. మితిమీరిన పొదుపు కష్టాల పాలు చేస్తుంది. మితిమీరిన సంపాదన మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మితిమీరిన క్రమశిక్షణ సంబంధ బాంధవ్యాలను దూరం చేస్తుంది. మితిమీరిన హాస్యం నవ్వుల పాలు చేస్తుంది. మితిమీరిన కోపం శత్రువులను తెచ్చిపెడుతుంది. మితిమీరిన వ్యసనం అపఖ్యాతి తెచ్చిపెడుతుంది. జీవితంలో ఏ విషయంలో అయినా హద్దుల్లో ఉంటే అంతా మంచే జరుగుతుంది. పిరికివాడికి రాత్రంటే భయం, ఒంటరితనానికి చీకటంటే భయం, మంచివాడికి మనుషులంటే భయం, మనసున్నవాడికి లోకమంటే భయం. ఆస్తిపాస్తుల కన్నా నోట్లో నాలుక జాగ్రత్తగా ఉంచుకోవడం కష్టం. పేదవాడిని హీనంగా చూడవద్దు. బళ్ళు ఓడలవుతాయని ఊరికే అనలేదు. నీ మాట చెల్లని సందర్భంలో మౌనంగా ఉండడం ఉత్తమం. భక్తి లేకున్నా చెడు పనులు చేయకుండా ఉంటే చాలు. మీరు ఎవరినైనా ఎంతైనా ప్రశంసించండి, కానీ విమర్శించేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే విమర్శ రుణం లాంటిది. అవతలి వారు ఏదో ఒకరోజు వడ్డీతో సహా తప్పక తీరుస్తారు. అత్తరు దుకాణానికి వెళ్తే అక్కడ మనమేమీ కొనకపోయినా కొంత పరిమళాన్ని తప్పక ఆస్వాదిస్తాం. అలాగే మంచి మనిషి సాంగత్యం కూడా అంతే. కలియుగం లక్షణాలు: మంచితనం, చేతగానితనం, తెలివితేటలు, నమ్మకద్రోహం, సహాయపడడం వెర్రితనం, సహజత్వం పురాతనం, నిజం పలకటం అహంకారం, ధర్మరక్షణం చాదస్తం, సత్శీలత పిరికితనం, వాక్చాతుర్యం మాయమాటలు, మౌనం అజ్ఞానం, చిరునవ్వు ఎగతాళితనం. ఒకసారి దెబ్బతింటే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. మనలో మాలిన్యం ఉన్నప్పుడు శరీరం ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు ఎల్లప్పుడూ నీటిలోనే ఉన్నా వాటి వాసన పోదు కదా. గంజి గురించి చెప్పమంటే ఉన్నోడి బట్టకి లేనోడి పొట్టకి అంటారు. అదే భోజనానికి వేళలు చెప్పండి అని అడిగితే లేనోడికి దొరికినప్పుడు ఉన్నోడికి అరిగినప్పుడు అంటారు. డబ్బుని బట్టో స్థాయిని బట్టో ఎప్పుడూ గర్వపడకు. ఎందుకంటే జీవితం చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటు వెళ్లాల్సింది ఒకే పెట్టెలోకి. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువను ఇచ్చే బంధాలను వదులుకోవద్దు. రూపాయల కన్నా రూపం గొప్పది, వేల కన్నా వినయం గొప్పది, లక్షల కన్నా లక్షణం గొప్పది, కోట్ల కన్నా కొనలేని స్నేహం గొప్పది. ఎవరి స్నేహం కోసమో పరిచయం కోసమో మనం వెతకాల్సిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం గొప్పదైతే వారే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మరిన్ని వీడియోస్ కోసం న్యూస్ సిక్స్ జీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.